Ladies finger బెండకాయ.
ఇంకా నీకు ఇష్టమైన ఏంటో చెప్పు. Lady ping lady finger తప్ప ఇంకేం ఇష్టం ఉండదు నీకు, నాకు తెలుసు.
ladies finger ఇవన్నీ ఏంది? అలా సన్ఫ్లవర్ తప్పితే ఏది అర్థమైతలేదు, ఈ ఒక్కటి తప్పితే.
మనకు పనికి వచ్చేది ఇప్పుడు సన్ఫ్లవర్ పెడదాం ఇక్కడ ఇంటికాడ.
ఉమ్.
దేనికోసం
చెట్ల కోసం,
ఏం చెట్లు
బంతి చెట్లు, బంతి చెట్ల కోసం.
అమ్మా? ఇక అదంతా మొత్తం మడులు తయారు చేసిన, అంటే ఇవి కలపటానికి. ఇగో ఈ ఆఫ్రికన్ ఆరెంజ్, ఈ ఆఫ్రికన్ ఎల్లో, అంటే ఆఫ్రికన్ సీడ్స్ మంచిగా పెట్టాలని సరిగ్గా తెచ్చినాము. ఇప్పుడు ఇట్లా కట్ చేసి నాలుగు నార్మల్ అలుకుతా. ఫస్ట్ ఎల్లో కట్ చేద్దాం, ఎట్లా వస్తాయి సీడ్స్ మరి. వావ్, దీనికి ఇంకోటి ఇచ్చింది కదా కవరు. అయ్యో అయ్యో ఫ్రెండ్స్,
ఉమ్.
వెయ్యి రూపాయల ఒకటి మరి. ఓకే, ఇది ఎల్లో.
అటు పెట్టు పక్కకు.
ఇప్పుడు ఇది ఆరెంజ్, అది ఎల్లో అయిపోయింది చెప్పినాం. ఆరెంజ్ చూద్దాం ఎట్లా వస్తుందో. ఇది ఆరెంజ్
ఇలా టీవీలో పోంగా అంటాను.
అంటారు,
ఉమ్.
అలుకుదాం ఇక.
ఉండనే.
ఎందుకంటే ఇవి మడలు ఎందుకు మీదికి తయారు చేస్తానంటే నీళ్లు పడ్డే పడ్డాడు కిందికి పోవాలి, అట్లా ఉంటే సరిగా మంచిగా ఉండదని అట్లా చెప్తాను. హైట్ ఇంకా దీంట్లో ఇంకా ఈ ఆరెంజ్, ఆరెంజ్ ఇటు ఇటు ఎల్లో, ఎల్లో అమ్మదా ఎట్లా
అటు పో అత్తమ్మ, అయి అటు పో.
ఎట్లా?
నచ్చింది
ఉమ్.
బాగా బాగా
అట్టిగానే
చాలు చాలు చాలు.
లేదా మీద మీద ఉంది అన్ని. This is orange,
అతుకుతాయి.
this is orange. మళ్ళా వాటర్ డైరెక్ట్ పోతే అటు ఇటు మొక్క అవి విత్తనాలు అటు ఇటు పోతాయి కదా, అందుకే స్ప్రే కొడుతున్నా, వాటర్ స్ప్రే. మంచిగా ఉంది ఐడియా. ఈ సపరేట్ కొనుక్కొచ్చిన వీటి కోసం, మందు కొట్టడానికి, నీళ్ళు కొట్టడానికి. చిన్నది మస్తు చిన్నగా ఉంది, ఏలు ఏలు కంటే ఇంకా చిన్నగా ఉంది. ఈ వానకాలం ఇట్లనే పాములు పీములు వస్తాయి అన్ని, జాగ్రత్తగా ఉండాలి అందరూ. ఇంగో అది చూడు, అటు పోతాను అది. లే చూడు చూడు చూడ ఎంత స్పీడ్గా పోతుందో.
దానికి
చూడు ఎంత స్పీడ్ పోతాను, పామేనా అది. ఇంకా చూడు, ఇంకా చూడు,
ఏమో రాసుకుంటాండు గీనే.
ఏమో రాసుకుంటు కాదు, ఇది ప్లానింగ్ చేస్తాను. మనం చేయబోయే వ్యవసాయానికి ప్లానింగ్ చేస్తాను మేము ఫ్రెండ్స్. మేము అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేస్తున్నాం. దానికి ఎట్లా అంటే మనకు కొంచెం భూమి ఉంది కదా, దాంట్లో ఎట్లా డిజైన్ చేయాలి, ఎట్లయితే బాగుంటుంది, ఎట్లయితే అనేసి ఒక గ్రాఫ్ ఎత్తాను. గ్రాఫ్ దీని ప్రకారం మనం ఇప్పుడు పెట్టుకోవాలి. బంతి చెట్లు ఇట్లా ఎల్లో ఒకటి రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి రెడ్ ఒకటి, మళ్ళీ దీంట్లో మధ్యలో రెడ్ వస్తాయి రెండు, మళ్ళీ తర్వాత ఎల్లో రెడ్ ఎల్లో, ఇటు పక్క ఇటు పక్క పచ్చిమిర్చి, ఇటు బెండకాయ ఇటు వంకాయ, మళ్ళీ ఇటు బెండకాయ వంకాయ, పైన అంతా మొక్కలు ఎత్తాం, అంటే మొక్కజొన్న ఇట్లా ఈ స్పేస్లో ఇట్లయితే మంచిగా ఉంటుంది. చూసిన లుక్ పరంగా మంచిగా ఉంటుంది, మస్తు ఉంటుంది అన్నట్టు. దానికోసం ఇట్లా ఎత్తాను. దీని ప్రకారం ఇప్పుడు అక్కడ చెట్లు పెట్టాలి ఇట్లా సేమ్ ఇట్లా అన్నట్టు. ఇట్లా మంచిగా ఉందా ఈ గ్రాఫ్?
మధ్యలో వచ్చేసి గుడిసె.
దాని చూడు గడ్డి ఎంత ఉందో, నాన్న గడ్డి అంతా వీకాలి. ఐదు రోజులలో ఆరు రోజులలో పెరిగింది గడ్డి. వర్షాలు స్టార్ట్ అయినాయి కొట్టినాయి, సర్రన గడ్డి గడ్డి పెరిగింది.
ఇదే పంట గిట్ల పండుతుంది.
దీనిలో చిన్న ప్లాన్ చేసిన, అదే చెప్పిన కదా బంతి తోట అని. బంతి తోట ప్లస్ కొన్ని కూరగాయలు, అది న్యాచురల్గా పండియాలి, రసాయన ఎరువులు కాకుండా మంచిగా న్యాచురల్గా ఆవు పేడ అవి ఉంటాయి చూసిన, బర్రె పేడ వీటితో వండియాలని అనుకుంటున్నా. ఒక్క మందు కూడా కొట్టకుండా కూరగాయలు వండియాలి, తినాలి. ఈంచెల్లి ఇటు మక్కలు పెడతా, ఆంచెల్లి అటు మిర్చి ఉన్నాయి, అటు బెండకాయ వంకాయ, మళ్ళీ ఇటు మిర్చి బెండకాయ వంకాయ, మధ్యలో అంతా బంతి పూలు వస్తాయి. ఇది ప్లానింగ్ ప్లానింగ్ చేసిన మనం ఏం చేసినా కొంచెం ప్లానింగ్ ప్రకారం చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టు నా ఉద్దేశం. అందుకే అన్ని ప్లానింగ్ ప్రకారం చేయాలని.
అమ్మ ఇదాక ఎక్కినా నువ్వు గడ్డ ఏరుకుంటారా?
ఏ అత్తన్నా రానా ఇక ఇక ఆగలేవు, జబ్బలు నొత్తాయి మరి.
గబ్బలు వస్తాను కొంచెం బాగా తాగు. నరికిన అమ్మ ఇక్కడ ఏరుకుంటా వస్తుంది. గిట్ట వీడియో దిగినాను. గడ్డి మందు కొట్టాలి. ఇదంతా సాఫ్ చేసిన వాడిదాకా ఇంకా సగం దూరం ఉన్నది అంతా. అబ్బో ఎండనే బాగా కొడుతుంది. ఇక అక్కడ దాకా అయింది అమ్మ ఏరుడు మొత్తం నరికిన. ఇక మళ్ళీ ఇదంతా నరకాలి ఇక. అబ్బో ఇంకా చూడు ఏర్పడుతుందా? సగం పక్కన ఉన్నగా అయింది. అదంతా ఉన్నది అక్కడ దాకా, ఆ మూల దాకా. అదేమో గెట్టు ఒడ్డు. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి ఇక ఇక్కడ దాకా, ఈ మూల దాకా ఇట్లుంది గెట్టు. ఇక ఇక అక్కడ చెల్లి ఎక్కుంటూ వస్తాను మొత్తం మొక్కలేయాలి ఇక దీంట్లో. గడ్డి మందు కొట్టి ఒకసారి దున్నిపిస్తే మొత్తం గడ్డి మొత్తం చచ్చిపోయేది. ఐడియా రాలే అంతగానం, నాకు తెలియదుగా వ్యవసాయం గురించి చేసుడు. ఫస్ట్ టైం ఇదే సంవత్సరం నేను చిన్నప్పటి నుంచి పార పట్టింది ఎన్ని సంవత్సరాలు, ఇదే సంవత్సరం పెళ్ళైనాక రెండో సంవత్సరానికి వ్యవసాయాలకు దిగిన, చిన్నగా మరి పెద్దగా కాదు. అబ్బా దేవుడా, నేను కూడా పోసినా కానీ పోసినా వీడియో తీయమని వాళ్ళు తీస్తాను. నేను కూడా కష్టపడ్డా, కొంచెం రెస్ట్ తీసుకుని వాళ్ళు తీసుకుంటాను, వాళ్ళిద్దరు చేస్తాను ఇక. ఇక కష్టపడతాను అందరం మేము మొక్కలు పెట్టడానికి. కరెక్ట్ లైన్ చూసుకుంటే పెడతాను అన్నట్టు. అంటే కొంచెం లైన్ చూసుకుంటే పెడితే మనకు తవ్వటానికి కానీ దానికి కానీ ఈజీగా ఉంటుంది అని. ఇంచెలు కట్టి దారం ఇంచెలు కట్టిన ఇక్కడ దాకా
నా వంత అయిపోయింది. ఇప్పుడు ఒక లైన్ ఆయన ఎత్తాండి ఇక. మా అత్తమ్మకి రెస్ట్ లేదు,
ఏం
అందుకే నేను అది ఎత్తాను మక్కలు వేసుకుని రా అని చెప్పిన.
అయిపోయాయి రెండు సార్లు అయితే.
ఇదేస్తాను.
అట్లా శుద్ధ అట్లా వేసుకుంటా పోతే ఆ శుద్ధలా మక్కెత్తులు వేసుకుంటా వస్తుంది మా అమ్మ. లైన్ చుట్టుగా లైన్ అన్నట్టు. How is your feeling? Better not better?
అబ్బో నా నడుము పోతుంది.
నడుము పోతుందా? ఎటు పోతుంది? వరంగలా?
ఇక
ఇట్లా ముగ్గు వేసుకుంటూ పోతే మా అమ్మ ఆ ముగ్గులో కరెక్ట్గా మక్కిత్తులు వేసుకుంటూ వస్తుంది అన్నట్టు. ఈమె శుద్ధ, ఆమె శుద్ధ వేసుకుంటూ వస్తుంది. పారుంది అక్కడ, పారదేవల్ల
పిట్టలు అన్నీ అయితే.
అయిందా?
చెట్టు కవర్లు ఉండేది బట్టలు.
అవుతుంది ఇప్పుడే. ఇవన్నీ అలుకుతానా, అలికిన తర్వాత చూపెడతాయి ఇక. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంది.
ఇక మొలిచినాక చూపెడతాను. కవర్లు దాయి మళ్ళా దేని దానికి.
ఫస్ట్ ఫస్ట్ ఇక వస్తాను. ఇది ఒకటి అయిపోయింది. కొట్టు చూసిన
పంటల తీరు ఉంటుంది, అట్టనే ఉంటుంది.
సమాప్తం. మళ్ళీ ఏం పెడతానవే?
మళ్ళా పచ్చిమిర్చి
చిన్నగా మడి తయారు చేస్తాండు.
ఇలా మడిని తయారు చేస్తానంటే ఒకవేళ వర్షం పడ్డది అనుకో, ఈ ఈ ఎత్తుంది కదా, ఈ ఎత్తులకి వెళ్ళి మెల్ల కిందికి జారుతాయి వాటర్ గట్ల, దీని మీద నీళ్ళు ఉండయని.
చిల్లి
ఏంటిది? చిల్లి. ఇగో చిల్లి అంటే మిర్చి.
ఒకటి అయిపోయింది చిల్లి. నెక్స్ట్ ఇంకోటి. ఇక ఒకటి వేసిండు, ఇంకొకటి తయారు చేస్తాండు. సన్ఫ్లవర్కు పువ్వులా ఇప్పుడు.
బాల్సమ్. బాల్సమ్ అంటే వీటిలో గవే గోరింట, గోరింట, గోరంత, గోరంత వేరు, గోరింట వేరు. ఇక పోద్దాం ఒక్కటి. Next sunflower. మనం గిట్నే తెచ్చి విత్తనాలు ప్యాకింగ్ చేయాలి అసలు. విత్తనాలు తీసిన తర్వాత ఇక సన్ఫ్లవర్.
దూరం దూరమే.
జిన్నాయి, జిన్నాయి కదా, ఇది మనకు పట్నం బంతి అంటారు దీన్ని మన వాడుక భాషలో.
ఇప్పుడు చెట్లు ఇక పెట్టినగా నీళ్ళు పోసుకోవాలి. ఇక
ఒకటి వేరే నెక్స్ట్ లెవెల్ తయారు చేసిన. ఇగో ఇగో
తయారు చేసిండు దీన్ని.
నేనే తయారు చేసినవి.
ఇసోంటి కోతి తెలివితేటలు బాగానే ఉన్నాయి.
మరేందనుకున్నా.
కోతి తెలివితేటలు.
ఏంటిది ఉండే
లే ఇట్లా పోసుకోవాలి నీళ్ళు ఇక అంతే. ఇక ఆ పక్కకి ఇగో ఇంకొక రకం పెడతాడట, ఇంకో బాల్సం.
బాల్సం అంటే బంతి పూలో ఏమర్థమవుతలేదు, అందుకోసం మొలితే మొలిచేదాకా తెలియదు అంటే.
చేయి కడుక్కో.
ఇక మరి.
ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి మళ్ళీ ఇక. మట్టి చూడు ఎట్లా పోతుందో.